సింగరేణి ఉద్యోగులకు నమస్కారాలు. నేను మాట్లాడుతున్నది కొరిమి రాజ్ కుమార్, సింగరేణి కాలరీస్ వర్కర్స్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఎన్నికలు పూర్తిగా, సింగరేణి ఎన్నికలు పూర్తిగా రాజకీయం చేస్తూ ఉన్నారు. గత మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలు అందరూ AITUC ఆఫీసులకు వచ్చి రాజకీయంగా మాకు ఎమ్మెల్యేలను గెలిపించండి, మీ సహకారం కావాలి, మేము మీ ఎన్నికల్లో జోక్యం చేసుకోము, ఎలాంటి జోక్యం చేసుకోము, మీరు మీ ఎన్నికలు మీరు ప్రశాంతంగా నిర్వహించుకోమని చెప్పి ఈరోజు బెల్లంపల్లి నుండి సత్తుపల్లి దాకా ఉన్న ఎమ్మెల్యేలు మా ఆఫీసులకు వచ్చి మాట్లాడి అందరి ముందు హామీ ఇచ్చిన మాట తుంగలో తొక్కిర్రు. దీన్ని బట్టి చూస్తే ఏమనిపిస్తూ ఉన్నది? ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒకటేసారి మొదటి నెల కాకముందే ఈరోజు ఎన్నికల సందర్భంగా మాట తప్పిన వైనాన్ని కార్మిక వర్గం గ్రహించాలి. కార్మిక సోదరుడిని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ట్రేడ్ యూనియన్ ఎన్నికల్లో కార్మిక వర్గానికి, మేనేజ్మెంట్కు సంబంధించిన అంశం, అనేక అంశాలు పెండింగ్ ఉన్నాయి. 10 సంవత్సరాలుగా ఏ సమస్య పరిష్కారం కావట్లేదు. ఆనాడు ఒక్కనాడైనా నోరు విప్పని ఈ INTUC, ఒకనాడైనా నోరు విప్పని కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎన్నికల్లో కార్మికుల దగ్గరకు వచ్చి డబ్బులు పంచి, మద్యం పంచి దొడ్డిదారిని గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు 3 సంవత్సరాలు కాలపరిమితి అయిపోయినా ఎన్నికలు కావాలని ఎవరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారో కార్మిక వర్గం ఆలోచించాలి. సంవత్సరంన్నర కాలంగా BRS ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మిగతా కార్మిక సంఘాలన్నింటినీ ఒక పక్కన పెట్టి సింహంలాగా AITUC ఒకటే కొట్లాడిన సందర్భాన్ని చూసి కోర్టులో మిగతా వాళ్ళందరినీ న్యాయస్థానంలో ఓడించి చివరికి రేపు ఇవాళ జరిగే డిసెంబర్ 7 తారీఖు ఎన్నికలు నిర్వహించాలని చీఫ్ జస్టిస్ గారు చెప్పిన సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కార్మిక సోదరులారా, AITUC అనేది ప్రశాంతంగా కార్మిక వర్గ కుటుంబాల్లో, కార్మిక వర్గ జీవితాల్లో మీకు సంబంధించిన అనేక అంశాల్లో పాల్గొన్నది, భాగస్వామ్యం చేసుకుంది. ఈరోజు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రాజకీయాలను దూరకు పెట్టండి, వాళ్ళు ఇస్తే తీసుకోండి, ఇది అవి మన డబ్బులే. ఏదేమైనా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు ఎన్నికల్లో ప్రశాంతంగా చుక్క గుర్తు, నక్షత్రం గుర్తు, ఏదైతే త్యాగాల పూరితమైన అనేక హక్కులు సంపాదించి పెట్టిన మన గుర్తును ఈరోజు గుర్తుపెట్టుకొని అందరూ చుక్క గుర్తుకు ఓటేసి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి పూర్తిగా రికగ్నైజ్డ్ అన్ని ఏరియాలో AITUCని గెలిపించాల్సిందిగా మరొకసారి సవినయంగా వేడుకుంటా ఉన్నాను.